గంగ చంద్రముఖిగా మారింది అన్నట్టుగా ఈరోజు చేసిన ప్రసంగంతో పవన్ కళ్యాణ్ యొక్క సనాతన రాజకీయ ఎజెండా పూర్తి అయిపోయింది. దీనికి రాజకీయాలకు ఏం సంబంధం లేదని ఆయన చెప్పొచ్చు, కానీ అక్కడ ఆయన ప్రస్తావించని రాజకీయ విషయం లేదు, రాజకీయ ప్రత్యర్థి కూడా లేరు. అన్ని రకాల ప్రస్తావనలు ఆయన చేశారు. అన్నిటికంటే కీలకంగా కుహనా లౌకికవాదులు, కుహనా లౌకికవాదులు అంటే నిజమైన లౌకికవాదులు లేరా? రాజ్యాంగం నిజమైన లౌకిక పత్రం కాదా? రాజ్యాంగంలో కూడా దేవతల బొమ్మలు ఇవన్నీ ఉండి ఉండాలి. వాటిని నెహ్రూ, రాజగోపాలాచారి ఇలాంటి వాళ్ళందరూ కలిసి, అంటే అంబేద్కర్ రూపొందించిన వీళ్ళందరూ కలిసి ఏదో అంటే అస్పష్టంగా దాటేశారు. అలాంటి పత్రాలతో రాజ్యాంగం ఉండుంటే భారతదేశం ఇరవై శాతం మంది దాకా భిన్న మతాల వాళ్ళు ఉన్న భారతదేశం ఇలా ఉండేది. చాలా చాలా విషయాలు చెప్పవచ్చు, నేను మరీ ఎక్కువ చెప్పను, ఎందుకంటే ఆయన ఆవేశంగా ఉన్నారు, ఒక విధమైన బాధలో ఉన్నారు. ఆయన అభిమానులు కూడా ఎంతవరకు తీసుకుంటారో మనకు తెలీదు. కానీ లౌకిక రాజ్యాంగంలో ఉన్న మనం పదే పదే మతము సనాతనము అనే ఒక కీలక రాజ్యాంగ బాధ్యతలో ఉన్న వ్యక్తి ఆయన అక్కడ నేను ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడడం లేదు, నేను ఇక్కడ జనసేన అధ్యక్షుడిగా మాట్లాడడం లేదు అన్నారు. మీకు అవకాశం లేదు కదా, మీరు ఉప ముఖ్యమంత్రి కదా. ఇంకో మాట అన్నారు, అవసరమైతే నేను ఈ పదవిని సనాతన ధర్మం కోసం వదిలేస్తానని కూడా. వదిలేస్తే అప్పుడు ఏ సమస్య లేదు, వదిలేయలేదు కదా మీరు, ఇంకా పూర్తి ప్రోటోకాల్తోనే మీరు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు కదా. కాబట్టి పదవిలోనే ఉన్నారు. పదవిలో ఉన్న వాళ్ళు ఒక మతంతో ఐడెంటిఫై కాకూడదు, కారు. ఒకవేళ ఎవరన్నా అయితే అది కూడా పొరపాటే. లౌకిక తత్వం ఆల్ సైడ్స్గా ఉండాలి, వన్ సైడ్ కాదు. అసలు ఏ సైడ్ ఉండకూడదు అనేది లౌకిక తత్వం. వన్ సైడ్ కాదు, ఆల్ సైడ్స్ కాదు, ఏ సైడ్ ఉండకూడదు. మతం వేరు, రాజకీయాలు వేరు. లోక సంబంధమైన లౌకిక, లోక లౌకిక అలా వచ్చింది. దేవుడు, విశ్వాసాలు, మతము, ఆధ్యాత్మికత, పరలోకము, పైలోకము, ఊర్ధ్వలోకాలు, పుణ్యలోకాలు, మీరు ఏమని చెప్పండి, ఇవన్నీ వేరే లో ఈ లోకానికి భూలోకానికి సంబంధించినవి కాదు. కాబట్టి లోక సంబంధమైన నుంచి లౌకిక వచ్చింది. రాజ్యాంగం స్పష్టంగా నిర్వచిస్తుంది విషయాన్ని, ఎలాంటి సందేహం లేదు. రాముణ్ణి అవమానిస్తారు, రామాయణ కల్పవృక్షం కాదు విషవృక్షం అంటారు. కల్పవృక్షం అని మీరు అన్నట్టే కాదని ఇంకొకరు అంటారు, అది వాళ్ళ హక్కు. వాళ్ళు ఏదైనా వీళ్ళని అవమానిస్తే ఏదైనా చేస్తే అది అది చాలా తప్పు. వాళ్ళ భావం వాళ్ళు చెప్తారు. రామాయణ కాలంలోనే మరి రాముడు శంభుకుణ్ణి చంపారు అని అన్నప్పుడు కారణాలు భిన్నాభిప్రాయాలు అప్పుడు కూడా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి ఇట్లా. మహాభారతంలో చార్వాకుడు, ఇంకొక చాలా భిన్నమైన అసలు హిందూ మతం, భారతదేశం అంటే హిందూ మతం అన్న భావం కూడా ఎంత సరైంది. దానికంటే ముందే బౌద్ధ జైన మతాలు కూడా చాలా ఉన్నాయి. కానీ సనాతన అంటే భారతదేశంలో సనాతన అంటే అది కేవలం హిందూ మతమే అన్నటువంటి భావమే చరిత్ర రీత్యా సరైనటువంటిది కాదు. బౌద్ధ మతం సంఘటితమై ఆర్గనైజ్ అయిన తర్వాతే వైదిక మతంగా ఉన్నది కాస్త హిందూ మత రూపం తీసుకుంది. మీరు కావాలంటే చారిత్రక పత్రాలు, శిలా శాసనాలు అన్ని అధ్యయనం చేయొచ్చు. ఆ విషయం అలా ఉంచుదాం. పదే పదే ఇస్లామిక్ మీదో లేకపోతే క్రైస్తవం మీద దాడి చేయిస్తారా, వాళ్ళని ఏమని అంటారా? ఎందుకు అనరండి? మజ్లిస్ను కానీ లేకపోతే ముస్లిం లీగ్ను కానీ అన్నది లేదా? చాలాసార్లు చాలా పోరాటాలు జరిగాయి. ఇప్పుడు కాశ్మీర్లో ఉగ్రవాదులను ఎదుర్కొంది ఎవరు? పంజాబ్లో సిక్కు ఉగ్రవాదాన్ని ఎదుర్కొన్నది ఎవరు? ఈ లౌకికవాదులు దేశ సమైక్యత కోరేవాళ్లే. పాలక పార్టీలు అటు ఇటు సర్దుకొని లేకపోతే తాత్కాలికంగా తల వంచి చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకని ఈ దేశ ప్రజలు, సగటు భారతీయుడు, మీరు చెప్పే సగటు భారతీయుడు పిరికివాడు కాదు, ధైర్యశాలి. స్వాతంత్రం సాధించాడు, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ఓడించాడు. భారతీయ జనతా పార్టీ సంఘ పరివారు బాబ్రీ మసీదుని విధ్వంసం చేస్తే ఆ ప్రభుత్వాలను ఓడించాడు. అవినీతి ప్రభుత్వాలకు అనేకసార్లు పాఠాలు చెప్పారు. రాష్ట్రాల్లో కూడా మొన్నటి ఎన్నికలతో సహా అవినీతి అసమర్థ పాలకులను తోసిపుచ్చారు. కానీ కాబట్టి సగటు భారతీయుడికి సమర్థత మీద మీరు దయచేసి వ్యాఖ్యలు చేయకండి. సనాతన ధర్మం మీరు అనుకునేది మీది, ఇంకొకరిది ఇంకొకరిది, ఎవరి హోలీ టెక్స్ట్, ఎవరి పవిత్ర గ్రంథాలు వాళ్ళకు ఉన్నాయి, వాటిని అలా ఉండనివ్వండి. వీటి మధ్య పోటీ పెట్టి లౌకిక తత్వం అని చెప్పుకుంటూ సనాతన ధర్మం లేకపోతే అన్నిటికీ ఉండాలి కానీ ఒక మతం కాదంటే ఒక మాట గుర్తించాలి. ఇక్కడ మైనార్టీ అల్పసంఖ్యాకం అన్నది మైనార్టీలు అంటే ముస్లింలే అన్న భావం ముందు పొరపాటు. కశ్మీర్లో హిందువులు మైనార్టీలు, ఈశాన్య రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీలు, పంజాబ్లో సిక్కులు మెజారిటీ. భారతదేశం చాలా వైవిధ్యభరితమైంది. ఉత్తరాది ఒక విధంగా ఉంటుంది, దక్షిణాది ఒక విధంగా ఉంటుంది. ఈ మొత్తానికి కలిసి ఏకశిలా సదృశ్యమైన సనాతన ధర్మం ఏదో ఉంది అని చెప్పాలని ప్రయత్నించటం, ఉందని విశ్వసించటం ఆధారం లేదు. అది కుదరలేదు కాబట్టే ప్రాంతీయ పార్టీలుగా జనసేన లాంటివి కూడా గతంలో పుట్టిన డిఎంకేలు, తెలుగుదేశం లేకపోతే ఇంకా రకరకాల పక్కన పెడతాం. తాజాగా కూడా మీరు ఆవిర్భవించడమే భారతదేశం యొక్క వైవిధ్యానికి ఒక నిదర్శనం. ఇందులో సాంస్కృతిక అంశాలు, సామాజిక అంశాలు అనేకం ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి ఏ తిరుపతి లడ్డు కల్తీ జరిగింది లేకపోతే కల్తీ నెయ్యి వాడారనుకుంటే దాని మీద దర్యాప్తు చేయండి. కానీ దాన్ని ఎక్కడికో తీసుకుపోయి ఎక్కడికి అయోధ్యలో దానికి రా రాహుల్ గాంధీ అన్నారు, తమిళనాడులో పేరు తీయలేదు కానీ తమిళంలో చెప్పారు ఉదయనిధి స్టాలిన్ అన్నారు. అంటే ఒక విధంగా బీజేపీని, ఎన్డీఏను విమర్శించే, వ్యతిరేకించే, ఎదిరించే రాజకీయ పార్టీల జాబితా ఆయన అక్కడ చదివారు. ఇంకా అంతకంటే రాజకీయం ఏముంది? వన్ సైడ్ ఆల్ సైడ్స్ ఏమున్నాయి? మీరు పూర్తిగా ఎన్డీఏ సైడ్లో, బీజేపీ సైడ్లో మాట్లాడారు, హిందుత్వ సైడ్లో. ఇదే సనాతన ధర్మము అంటే అసలు మీకు మిత్రులు చెప్పొచ్చు కావాలంటే, ఇది హిందుత్వ అనే పుస్తకం ఈ రాసిన ఆయన జ్యోతిర్మయ్ శర్మ, ఈయనేమే రాజకీయ పార్టీ కాదు, ఈయన ఒక జర్నలిస్టు. అసలు ఈ చౌకాళ్ళు హిందుత్వ, ఈ సనాతన ధర్మం గురించినటువంటి ఈ భావాలు ఇవన్నీ పద్దెనిమిదవ శతాబ్దంలో, పంతొమ్మిదవ శతాబ్దంలో ఎలా వచ్చాయి అన్న విషయాన్ని ఇందులో స్పష్టంగా ఏం చెప్పాను. నేను ఇంకోసారి నేను మీతో చెప్తాను. నలుగురు పేర్లు ఆయన చెప్పి, అంతకుముందు ఈ భావాలు లేవు చాలా వరకు. ఇప్పుడున్నటువంటి భావాలు అవి వేరే రూపంలో ఉన్నాయి. Hindutva is really Indianness where the Hindu elements, however delineated, forms the core of Indian identity and provides its culture with a theory of coherence. Bharatiya Asmita, Indian selfhood ఇవన్నీ చెప్పినటువంటి వాళ్ళు నలుగురు, దయానంద సరస్వతి, వీర సావర్కర్, వివేకానంద, అరబిందో, వీళ్ళందరూ ఎప్పటి వాళ్ళు? అంతకంటే ముందు ఈ ధోరణి లేదు. ఇందుకు వీళ్ళందరూ కూడా సంఘ పరివార్ లాగా లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పిన లాగా వీళ్ళు ఏం చెప్పలేదు. ఇందులో వీళ్ళు ఏమేం చెప్పారు ఇవన్నీ కూడా మనం తర్వాత తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు కాంగ్రెస్ లేకపోతే అనలేదు కానీ చూడ కుహన లౌకికవాదులు, కుహన మేధావులు అనేక రూపాలు అన్నారు కదా, బహుశా వామపక్షాలైన ఉద్దేశంలో ఉండొచ్చు. ఆ తర్వాత ప్రాంతీయ పార్టీలు డిఎంకేలు అంటే బీజేపీతో లేని, బీజేపీతో ఉన్నవన్నీ సనాతన ధర్మ సంస్థ సమర్థకులే. వాళ్ళు ఎన్నిసార్లు అటు ఇటు మారారు అది కూడా అనవసరం. కాబట్టి ఇది రాజకీయం, ఇంకా ఫక్తు రాజకీయమే అక్కడ మాట్లాడింది. దానికి రామనామం రామాయణ విషవృక్షం కల్పవృక్షం కూడా నిజమే. ఈ తెలుగు నేలలో రామాయణ కల్పవృక్షము పుట్టింది, రామాయణ విషవృక్షం కూడా పుట్టింది.
ఎవరు ఒకరంటే కల్పవృక్షం అవ్వదు, ఒకరంటే విషవృక్షం అవ్వదు కదా. దానికి ఉన్న లక్షణాలు ఏవో దానికి ఉంటాయి. కాబట్టి తిరుపతి లడ్డు అనే సమస్యను తీసుకొని వైసీపీ వర్సెస్ టీడీపీ జనసేన కావలసిన విమర్శలు చేసుకోవచ్చు. వైసీపీ నాయకుల మీద మీరు విమర్శలు చేయొచ్చు. దానికి క్రిస్టియన్ వర్సెస్ హిందూ అన్న పద్ధతిలో నేను అనలేదని కూడా మీరు చెప్తున్నారు, చాలా సంతోషం. మీ అమ్మాయి ఆర్థోడాక్స్ హిందూగా సంతకం చేశారు, ఆమె మైనర్ కాబట్టి మీరు కూడా గార్డియన్ సంతకం చేశారన్నారు. మంచి విషయమే, స్వచ్ఛందమైన ప్రక్రియ. చేయని వాళ్ళు వాళ్ళ మీద చట్టపరంగా కావాలంటే తీసుకోవచ్చు, ఇదివరకు తీసుకోలేదు ఇప్పుడు తీసుకోవచ్చు. లేదా అవసరం లేదంటే చట్టం చూసుకుంటుంది. లడ్డు విషయం సుప్రీంకోర్టు తేలుస్తుంది. మధ్యలో ఈ మత రాజకీయ శంఖారావం ఎందుకు అవసరమైంది? అది ఇక్కడ ప్రశ్న. నేను ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడలేదు, మీరు ఉప ముఖ్యమంత్రిగానే వెళ్ళారు, ఉప ముఖ్యమంత్రిగానే అక్కడ ఉన్నారు, జనసేన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, బీజేపీ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. సో అది ఫక్తు రాజకీయపరమైన సభ, రాజకీయ ప్రసంగాలే మీరు చేశారు. మరి మీరు ఒక్కసారైనా కానీ వాళ్ళెవరో ఏదో చేయలేదంటున్నారు, కానీ మీరు ఒక్కసారైనా గోరక్షణ పేరుతో మనుషుల ప్రాణాలు తీయటం పొరపాటు అని మీరు చెప్పారా? ఉత్తరప్రదేశ్లో జరిగిన అనేక ఘటనల గురించి మీరు చెప్పారా? మొన్న బంగ్లా బెంగళూరులో ఓ జడ్జి గారు నోరు జారిన దాని మీద సుప్రీంకోర్టు ఆగ్రహించింది, మీరు ఏమన్నా చెప్పారా? బంగ్లాదేశ్ ఇస్లామిక్ రాజ్యం అయితే ఖండించలే, మనం ఎలా ఖండిస్తాం? మనకేంటి ఖండించడానికి? అలాగే చాలా పశ్చిమ దేశాలు in the name of God అంటారంటే అంటే అది వాళ్ళ వాళ్ళ రాజ్యాంగం, ఒక దేశ వ్యవహారాల్లో ఇంకొకరు జోక్యం చేసుకోగలుగుతారు. అసలు పవన్ కళ్యాణ్ అసహనం ఎవరి మీద, ఆగ్రహం ఎవరి మీద కూడా అర్థం కాదు. ఇంకా చాలా విషయాలు మాట్లాడి నేను అన్నింటిలోకి ఇప్పుడు పోవట్లేదు. బట్ it is ఒక కొత్త ధోరణి దక్షిణ భారతంలో తీవ్ర స్థాయిలో. గతంలో ఎన్టీఆర్ గారు కూడా కాషాయ వస్త్రాలు వేసుకున్నారు. ఆయనే రాముడు కృష్ణుడు అన్ని అవతారాల్లో ప్రజలకు చూపించిన మహానాయకుడు. కానీ ఏనాడు మత రాజకీయాలు జోలికి పోలేదు. మీరేమో కాషాయం వేసుకోవడమే కాదు, కాషాయ పార్టీని మించి సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మ సంస్కరణ కోసం ఈ దేశంలో చాలా పోరాటాలు జరిగాయి. సామరస్యం కోసం మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు ప్రాణాలు అర్పించారు. నిన్ననే ఆయన జయంతి కూడా జరుపుకున్నాం. కాబట్టి ఓకే, మీరు అనుకున్నట్టు చేశారు. ఇంతటితో అయినా సంయమనం పాటించి మళ్ళీ సమాజంలో ప్రశాంతత, మతపరమైన ప్రశాంతత మత సామరస్యం కాపాడడం వైపు ఆలోచిద్దాం. చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు ఏం చెప్తే, ప్రభుత్వాలు ఏం చేస్తే దాన్ని బట్టి చూద్దాం. దీన్ని రాజకీయాల్లోకి లాగి రాహుల్ గాంధీని ఇంక లేకపోతే ఇంకొక బీజేపీ ఇతర పార్టీలను టార్గెట్ చేయటం మటుకు సనాతన ధర్మం కాదు, అది బీజేపీ ధర్మం, ఎన్డీఏ ధర్మం. ఇంకా చెప్పాలంటే కాదు, నేను పదవైనా వదిలేస్తానన్నారా? ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, ఉన్నప్పుడు చూసుకుందాం.